హలో అండి అందరికీ, నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం వండుతుంటేనే మటన్ స్మెల్ గుమగుమలాడే మిల్ మేకర్ మసాలా కర్రీ ఇలా చేయండి. ముందుగా మిల్ మేకర్ని గిన్నెలో తీసుకొని మరిగించిన వేడి నీటిని పోసి అలా వన్ మినిట్ ఉంచి చల్లటి నీటితో కడిగి మిల్ మేకర్లోని నీరంతా పోయే వరకు ఇలా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి దొరగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి కాస్త మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇందులోకి మసాలా కోసం మిక్సీ జార్లో టూ స్పూన్స్ ధనియాలు, అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు వేసి వేయించిన ఉల్లిపాయ టమాటా ముక్కలను వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వన్ స్పూన్ పసుపు, ముందుగా తయారు చేసిన మసాలా పేస్ట్ వేసి వాసన పోయే వరకు ఫ్రై చేసి కొన్ని నీళ్లు పోయాలి. ఆ తర్వాత ఇందులో సరిపడంత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపిన తర్వాత సూప్ ఇలా గ్రేవీగా వచ్చిన తర్వాత మిల్ మేకర్ ని వేసి టూ మినిట్స్ మగ్గనివ్వాలి. లాస్ట్ లో కస్తూరి మేతి వేసుకోవాలి. మిల్ మేకర్ మసాలా కర్రీ తయారైంది. తమ నాన్ వెజ్ తినదు, వండుతుంటే మటన్ స్మెల్ వచ్చిందని కూర వేసేయమని వచ్చింది.
మటన్ వాసన వస్తుంది.
వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.